మామ, ఈ రోజంతా నా పెళ్ళం ఏడుస్తూనే ఉంది. ఎందుకు ఏడుస్తున్నావంటే రీజన్ చెప్పదు. 100 సార్లు అడిగిన తర్వాత 2 రీజన్లు చెప్పింది. అందులో మొదటిది తను చేసిన గులాబ్ జామ్ తినలేదంట. గులాబ్ జామ్ తినకపోతే ఏడుస్తారా? అట్లుంటది నా పెళ్ళంతోని. కాదు వైషు,
రికార్డ్ చేసుకుంటున్నాము, నేను ఎంత బాగా కొడుతుంటే.
అలా చూడకు. గులాబ్ జాములు తినలేదని ఎవరైనా ఏడుస్తారా? సరే, రెండోది ఏంటని అడిగితే కూర మారిపోయింది, కూరలో సాల్ట్ ఎక్కువైందని ఊరంతా చెప్తామని అడిగింది. నేనెప్పుడు ఊరంతా చెప్పానని ఆలోచిస్తుంటే తనే లీక్ చేసింది. కానీ నువ్వు చేసిన టేస్ట్ చాలా బాగుంది, డబ్బులు ఇచ్చినా రావు.
మన చెల్లికి మాత్రం ఫోన్ చేసి నాకు ఉప్పు ఎక్కువ వేసింది, పోపు మార్చింది.
మీ చెల్లికి మధ్యాహ్నం ఫోన్ చేసి నా మరదలు చెప్పింది అంతగా లీక్ చేసింది. నా మరదలు వదిలేస్తే మా ఇద్దరిని బతుకు జతగా పండుగ కూడా పంపించేస్తుంది. గంగా నదిలో పారుతున్న కన్నీళ్ళు ఆపడానికి నీకేం కావాలని చెప్పి అడిగాను. అందులో మొదటిది బయటికి తీసుకెళ్లాలంట. సరే అలా బీచ్ రోడ్ తీసుకెళ్లి పానీపూరి ఇప్పించాను. సరే బయటికి తీసుకెళ్ళాను కదా, ఇంకేం కావాలని అడిగితే ఈ డ్రెస్ చూపించి కొనమన్నది. అక్కడున్న రేటుని చూడండి ఎలా ఉందో. ఆ తర్వాత అనిపించింది ఆ గులాబ్ జామ్ తినేసినా బాగున్నాని. ఆ మరదల మీద రివెంజ్ తీసుకోవడం అసలు మర్చిపోను. వైజాగ్లో అడిగెట్టినని చెప్తాను దాని పని. సబ్స్క్రైబ్ చేసుకో మామ, మళ్ళీ రేపు కలుద్దాం.